హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world.
ఇగో రేపు వీకెండ్ కదా, సగ్గుబియ్యంతో వడియాలు చేద్దామని అనుకుంటున్నా. ఇగో ఈ గ్లాస్ తీసుకుంటా, ఎందుకంటే ఒక గ్లాస్ తీసుకుంటే చాలానే అవుతాయి. ఫస్ట్ ఇవన్నీ కడుక్కోవాలి, కడుక్కొని వంపుకొని ఈ నీళ్ళు చెట్లకు పోద్దాం. ఎందుకు వేస్ట్ చేయడం, ఎందుకంటే ఎండాకాలం కదా, చెట్లకు పోస్తే మంచిది. ఇవి ఏ నీళ్ళైనా, పసి కడిగిన నీళ్ళైనా, లైక్ ఏ నీళ్ళైనా సేవ్ చేసి లైక్ పోస్తే ఆర్గానిక్ అవుతుంది. ఓకే, ఇవన్నీ ఒకసారి చాలు కడిగి కడిగి ఇది బాగానే నీళ్ళు పోసి పెట్టుకోండి, ఎందుకంటే బాగా ఉబ్బుతాయి ఇవి రేపు పొద్దుగాలటి వరకు. అందుకే జర కొంచెం పెద్ద గిన్నెనే తీసుకున్నాను. ఇన్ని తీసుకొని ఇంకా కవర్ చేసి మూత వేసి పెట్టినా అనుకో, రేపు పొద్దుగాల చూస్తే ఎట్లయితే. రాత్రి నానబెట్టినా కదా, చూద్దాం ఎట్లయినాయో. మంచిగా గుబ్బినాయి అన్నీ. ఇక వీటిని కుక్కర్లో వేసి మైదా పిండి ఒక
మూడు కప్పులు తీసుకోండి, ఎందుకంటే ఒక కప్పుకు మూడు కప్పులు పడతాయి. దానికి జస్ట్ డైల్యూట్ అయ్యేటట్టు వాటర్ కలుపుకోండి. ఇక ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని పోయాలి, ఎందుకంటే ఉండలు ఉన్నాయనుకో మళ్ళీ వేడి నీళ్ళలో పోసే వరకు అన్ని లంప్స్ పడతాయి, ఉండలు కడతాయి కదా. అందుకోసమని ఇట్లా మన అంబలు చేసినట్టే ఇది సేమ్. ఇది ఫస్ట్ టైం చేస్తున్నా, let's see how it comes.
ఇవి నిన్న నానబెట్టుకున్న సగ్గుబియ్యము నీళ్ళతో సహా వేసేయండి. ఇప్పుడు ఇందాక కలుపుకున్న మైదాపిండి కదా, ఒక గ్లాస్కు పన్నెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాం. పడతాయి, ఎందుకంటే అది ఇది కావాలి కదా, మంచిగా కొంచెం నీళ్ళు నీళ్ళే కావాలి. అండ్ దీనికి తగినంత ఉప్పు వేసుకోండి. నేను ఒక రెండు చెంచాలు వేస్తాను, ఎందుకంటే చాలానే ఉన్నాయి కదా. ఒక్కసారి కలపాలి.
దీని మీద మూత పెట్టి మూడు విజిల్ రానియాలి.
ఆన్ చేసి స్టవ్ ఇట్లా కొంచెం మీడియం చేసుకుందాం. మరి ఎక్కువ నీళ్ళు ఉన్నాయి కదా, పొంగకుండా మీడియం చేసుకుంటే చిన్నగా ఉడుకుతుంది. త్రీ విజిల్స్ వచ్చింది, బంద్ చేసిన. ఇగో పైన నీళ్ళు ఉండే కదా, లోపల ఎక్కువ నీళ్ళు ఉండే కాబట్టి అంత పైన పొంగింది, బంద్ చేసేసిన. ఇక ఈ విజిల్ పోయేదాకా ఉంచుదాం, పోయినాక బయట పెట్టుకుందాం. ఆ కుక్కర్ అయ్యే వరకు ఇగో ఇంటెనక రెండు వేసి పెట్టినా కానీ ఈరోజు ఏంది ఇంత మొగులు ఉన్నాయి, మంచిగా ఎండ బాగా వస్తుంది అనుకున్నా, బట్ ఏమైతాయో చూడాలి. ఇక చేసినా కదా పెడదాం.
ఇక ఇంటెనకకి తీసుకపోయి పెట్టినా అది విజిల్ చల్లారింది. తీసి ఇక కలిపి ఎంత పెద్ద కుక్కరు టేబుల్ మీద పెడితే బరువు అవుతుంది కదా అని చెప్పేసి ఒక గిన్నెలకు ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ గిన్నెని తీసుకపోయి ఆడబెట్టుకుందాం పదండి, let's go. Table cloth ఎగిరిపోకుండా పెట్టుకోండి. నేనైతే పెట్టలేదు, ఇప్పుడైతే గాలి లేదు, గాలి ఉంటే అంటే ఎగిరిపోతుంది. అంటే ఇది వెయిట్ ఉంటుందిలే కానీ ఒకసారి ఆ నాలుగు మూలల నాలుగు కొంచెం వెయిట్స్ పెడితేనేమో ఎగరకుండా ఉంటుంది. చాలా గాలి వచ్చింది అనుకో ఎగిరిపోతుంది. ఇక ఈ తెల్లదాని మీద మీకు కనిపిస్తలేవు ఇక, కానీ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసి పెడుతున్నా.
అన్నీ మీకు కనబడుతుందో లేదో కానీ ఇదైతే నిండింది, తెల్లగా ఉన్నాయి, ఇవన్నీ కనబడుతున్నాయో లేవో ఎండినాక కనబడతాయి. ఇక ఇప్పుడు ఈ టేబుల్ మీద పెడతా.
మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ చాలాసార్లు చాలా కామెంట్స్ వస్తున్నాయి. And thank you for commenting and watching my video and liking. And ఇట్లా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ వచ్చేసిన. ఇందులో ఇది పింక్ కలర్ ఉంది కాబట్టి మంచిగా కనబడుతున్నాయి చూడండి, ఇందాక వైట్ దాని మీద కనబడలేదు. యా ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇగో ఇక్కడ పెట్టినాము, ఇక్కడ జరిపిన. అయితే ఇప్పుడు చెట్టు నీడ ఉంది కాబట్టి ఇది నీడ వచ్చింది. ఈ నీడ పోయినాక సాయంత్రం దాకా ఎండ ఉంటుంది మంచిగా. ఇక ఎండుతుండొచ్చు కొంచెం. ఒక్కటే రోజు ఎండితే చాలా మంచిగా ఉంటాయి. బట్ let's see, మంచిగా ఉంది ఈరోజు నైంటీ ఎయిట్ ఉంది. ఇక ఏమవుతుందో చూద్దాం. ఇక ఎండ మంచిగా వచ్చింది, ఎండుతున్నాయి మంచిగా. ఫుల్ క్లియర్ స్కై అయింది. సాయంత్రం వరకు ఎండుతాయేమో చూద్దాం. ఆల్మోస్ట్ మంచిగా ఎండినాయి, ఇంకా కొంచెం బాగా ఎండాలి. ఇది సన్నదాని మీద బాగా వచ్చేటట్టున్నాయి, ఈజీగా పీల్ అయ్యేటట్టున్నాయి చూస్తే. ఎందుకంటే ముద్ద మీద కంటే ఈజీగా వస్తుంది. ఇక ఈజీగా వస్తున్నాయి కానీ ఇంకా కొంచెం ఉన్నాయి, ఉండని సాయంత్రం దాకా ఎండితే మంచిగా వస్తాయి. ఇవి ఎండినాయి, వీటిని ఇట్లా తీసేసి ఓ దాంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇవన్నీ ఇది కాకుండా ఉంటుంది. ఇవన్నీ ఒలుసుకోవాలి, ఈజీగా వచ్చేస్తాయి ఇట్లా. అందుకే ప్లాస్టిక్ దాని మీద వేస్తే ఈజీగా వస్తాయి. ఏ ఈజీ, కొంచెం ఎండనిస్తే ఈజీగా వస్తాయి అంతే. ఇవన్నీ వేసి ఏరేసి ఒక గిన్నెలకి వేస్తాయి. ఇగో ఇవి కొన్ని ఎండినాయి, ఇట్లా వేరే దాంట్లోకి వేసి పెట్టిన. ఎండ బాగుంది, మళ్ళీ మనం మాడిపోతున్నాయి వడియాలు. ఇగో కొన్ని తీసి అందులోకి వేసిన తాంబాలంలోకి ఊడిపోతున్నాయి ఈజీగా. పల్సటి దాంట్లో తొందరగా వస్తున్నాయి, ఈ గిన్నెలో కొంచెం గట్టిగానే ఉన్నట్టున్నాయి. కానీ ఈరోజు ఎండితే సరిపోతుండొచ్చు, let's see. ఇగో ఇవి ఎండినాయి, ఈరోజు గోలిచ్చి చూద్దాం. ఇవి గోలిస్తా చూద్దాం పదండి.
ఇక ఇట్లా మంచిగా కాలుతున్నాయి చూడండి. మంచిగా కాలితే తెల్లగా అయితే ఎక్కువ మాడనీయొద్దు, జస్ట్ ఇట్లా వేసి ఇట్లా తీయాలి. పెద్ద జల్లి గంట తీసుకుంటా, ఇది మరీ చిన్నగా అయింది. పెద్దదానితో తీసుకొని టపటప వేసి పటాపట ఒక్క రెండు నిమిషాలలో కాలిపోతాయి అబ్బా. అగో ఇట్లా కాగానే తీసినాం అనుకో ఒకటేసారి తెల్లగా ఉంటాయి. కొంచెం నూనె ఇట్లా పడుతుంది, ఎందుకంటే నూనె ఇట్లా డొప్పల్లాగా అవుతాయి కదా, ఆ నూనె దాంట్లో ఇరుకుతుంటుంది. కొంచెం నీళ్ళు నూనె ఇట్లా జల్లించి అట్లాంటి దాంట్లోకి వేసుకుంటే కొంచెం నీ ఏమన్నా ఉన్నా కానీ ఇంకిపోతుంది. చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు కూడా ట్రై చేసి చూసి ఎట్లా వచ్చింది, మంచిగా వచ్చినాయా. ఇలా యాక్చువల్గా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. బియ్యం పిండి వేసుకొని ట్రై చేయండి. నేను మైదా పిండి వేసిన, బియ్యం పిండి వేసుకోవచ్చు, లేకపోతే రవ్వ కూడా వేసుకోవచ్చు. సమ్టైమ్స్ రవ్వ వేసుకుంటే కూడా మంచిగా వస్తాయి. ఇవి ఇంకా కొన్ని కూడా పెడతా. యాక్చువల్గా ఆ మందము దాని మీద అస్సలు మంచిగా రాలేదు, అదంతా తీసేసిన. పల్సడిది వేయండి, టిప్స్ లెసన్స్ టు లెర్న్ అంటారు కదా, ఆ పల్సటి దాని మీద వేస్తే చాలా బాగా వచ్చింది. మనది టేబుల్ క్లాత్స్ ఉంటాయి కదా, డిస్పోజబుల్ టేబుల్ క్లాత్స్, వాటి మీద వేసి చూడండి చక్కగా వస్తాయి. ఓకేనా? That's all for now. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.